Hi to all, welcome to Balu Anu channel. అందరూ బాగున్నారా? బొబ్బట్లు అనేది చాలా మెత్తగా స్మూత్గా ఉంటే తినడానికి చాలా బాగుంటుంది. మైదా పిండితో చేస్తాం కాబట్టి కొంచెం గట్టిగా వస్తాయి, సాగుతాయని చాలామంది అంటారు. కానీ చాలా స్మూత్గా చేయొచ్చండి. కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తే మనం బొబ్బట్లకి పైన లేయర్ అనేది చాలా పలచగా రావాలండి. మనం అంత పలచగా చేస్తేనే మనకి బొబ్బట్లు స్మూత్గా వస్తాయి. చూడండి ఎంత మెత్తగా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, మడత పెడితే మడత పడుతుందండి, అంత స్మూత్గా రావాలి బొబ్బట్టు. బొబ్బట్లు చేయడానికి ఒక బౌల్లోకి 3 కప్పుల మైదా పిండి తీసుకున్నానండి. ఈ కప్పు ప్లేస్లో గ్లాస్ కూడా తీసుకోవచ్చండి. తగినంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. పసుపు వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది బొబ్బట్టు. మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి పసుపు. ఇప్పుడు పిండిలో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలండి. పిండి ఎంత బాగా మెత్తగా కలుపుతామో బొబ్బట్టు అంత స్మూత్గా వస్తుందండి. పిండి కలపడంలోనే ఉంటుంది బొబ్బట్టు. పిండి ఎలా కలుపుకోవాలంటే హార్డ్గా కలుపుకోకూడదు, మెత్తగా కలుపుకోకూడదు. ఇలా చేతికి అంటుకునేలా ఉండాలండి పిండి. పిండి బాగా కలిపిన తర్వాత పిండి అంతా ములిగేలాగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్లో బాగా నాననివ్వాలి పిండి. అప్పుడు బొబ్బట్టు ఎంతసేపు అయినా మనకి మెత్తగానే ఉంటుందండి, హార్డ్గా తయారవ్వదు. మూత పెట్టుకొని ఒక 3-4 గంటలన్నా బాగా నాననివ్వాలి పిండి. ఇప్పుడు మనం లోపల స్టఫింగ్ తయారు చేసుకుందామండి. ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నానో అదే కప్పుతో 2 కప్పులు పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. ఇప్పుడు పప్పు ఒకసారి వాష్ చేసేసుకొని తగినన్ని నీళ్ళు పోసుకోవాలండి నానబెట్టుకోవడానికి. ఇప్పుడు ఇది 2 అవర్స్ నానబెట్టుకుందామండి. పప్పు అనేది నానిపోయింది చూడండి. ఇలా మనకి ముక్కలు చేస్తే 2 ముక్కలు ఇరిగిపోతే మనకి పప్పు అనేది నానిపోయినట్టే. పప్పుని కుక్కర్లో వేసుకొని 2 కప్పులు శనగపప్పుకి 4 కప్పులు వాటర్ వేసుకున్నానండి. కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేస్తే మనకి పప్పు అనేది ఉడికిపోయినట్టే. ఆల్రెడీ మనం నానబెట్టుకున్నాం కదండి, పప్పు త్వరగానే కుక్ అయిపోతుంది. 3 విజిల్స్ వచ్చేసిన తర్వాత విజిల్ తీసేసుకొని చూస్తే మనకి పప్పు అనేది ఈ విధంగా కుక్ అయి ఉండాలండి. చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఈ పప్పులో ఉన్న మిగతా వాటర్ని ఇలా కన్నాల గిన్నె తీసుకొని అందులోకి వేసేసుకొని పప్పు వాటర్ అంతా కిందకి పోయిన తర్వాత మనం ఇలాగ మిక్సీలో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇంత మెత్తగా ఉండాలి పప్పు అనేది. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అదే కళాయిలోకి మనం మిక్సీ పట్టుకున్న పప్పును వేసేసుకొని 2 కప్పులకి 2 కప్పులు బెల్లం వేసుకున్నానండి నేను. మీ తీపికి తగ్గట్టు మీరు వేసుకోండి. స్టవ్ ఆన్ చేసి అలా కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. యాలకులు పంచదార పౌడర్ చేసుకున్నది కూడా వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి తీపితనం అనేది తెలుస్తుందండి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. దగ్గర పడేటప్పుడు కొంచెం ముద్దను తీసుకొని మనం ఇలా ఉండగా చుడితే ఉండైపోతే మనకి రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని పిండినంతటిని మళ్ళీ నెయ్యి వేసుకొని దాని మీద ఇలా ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న మైదా పిండిని తీసుకుందామండి. చూడండి పిండి అనేది ఎంత స్మూత్గా ఎంత మెత్తగా నానిందో. అవన్నీ 2 మడతల కింద పెట్టి ఇలాగ మొత్తం అంతా ఆయిల్ అప్లై చేసి కొంచెం మైదా ముద్దను తీసుకొని ఇలాగ చపాతీలా చేసుకొని మధ్యలో స్టఫింగ్ పెట్టుకొని ఇలాగ మనం ఫిల్ చేసుకోవాలండి. నేను చూపించిన విధంగా మనం ఎంతవరకు ఒత్తగలుగుతామో అంతవరకు ఒత్తారండి. తర్వాత పైన ఇంకో కవర్ వేసుకొని మనం చేత్తో ఇలాగ ప్రెస్ చేస్తే చక్కగా మనకి ఎప్పుడైతే నూనెలో నానిందో చక్కగా జాగ్రత్త భలే వస్తుందని బొబ్బట్టు. చాలామంది చపాతీ మేకర్తో చేస్తారు కానీ అంత స్మూత్గా రావు, హార్డ్గానే వస్తాయి. ఇలా చేత్తో చేసిన బొబ్బట్లు బాగుంటాయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
బొబ్బట్టుని ఎక్కువ నెయ్యి వేసుకొని ప్యాన్ మీద ఇలా బొబ్బట్టు వేసుకొని అటు ఇటు నెయ్యి వేసుకుంటూ కాల్చుకుంటే ఎంతో టేస్టీ అయిన బొబ్బట్టు రెడీ అయిపోతుందండి. చూడండి బొబ్బట్టు అనేది ఎంత బాగా వచ్చిందో. ఇలా ఒకదాని తర్వాత ఒకటి చేసుకోవడమే. ఎప్పుడైతే మైదా పిండి మనకి నూనెలో నానిందో మనకి పిండి అనేది బాగా జారుతుందండి. మనం ఇలా చేసుకుంటేనే చాలా స్పీడ్గా అయిపోతాయి బొబ్బట్లు. లోపల ఉన్న స్టఫింగ్ ఇలా మన చేతితో చేయడం వల్ల మొత్తం అంతా అప్లై అవుతుందండి. దానివల్ల మనకి 2-3 గంటలైనా ఎంతసేపు అయినా కూడా బొబ్బట్టు స్మూత్గా మెత్తగానే ఉంటుందండి, హార్డ్గా అస్సలు ఉండదు. తప్పకుండా మేకర్తో కాకుండా ఇలాగే ట్రై చేయండి. బొబ్బట్లు వేడివేడిగా నెయ్యి వేసుకొని కాల్చుకొని తింటుంటే అలా మెత్తగా స్మూత్గా నోట్లో కరిగిపోతుందండి. అంత మెత్తగా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలాగొచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బొబ్బట్లు చేసినంత టైం కూడా ఉండవండి ఖాళీ చేయడానికి, అంత త్వరగా తినేస్తారు, అంత స్మూత్గా ఉంటాయి కాబట్టి. చూడండి బొబ్బట్లు ఎంత స్మూత్గా వచ్చాయో. చూడండి తీస్తుంటే అసలు బొబ్బట్టు అనేది సాగట్లేదు. మడత పెడుతుంటే ఎలా మడత పెడుతుందో, ఇలాగ నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుందండి. అస్సలు సాగట్లేదు. మైదా పిండితో చేసినట్టు లేదండి. మైదా పిండితో చేస్తే చాలామంది గట్టిగా వస్తుంది, హార్డ్గా వస్తుంది, సాగుతాయని చెప్తారండి. అలా కాకుండా నేను చెప్పిన కొలతలతో చేయండి. ఎలాగొచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. బాయ్ అండి.